ఈరోజు మా యొక్క రాష్ట్ర పార్టీ అనుమతితోటి కరీంనగర్ జిల్లా యొక్క ప్రజాపతినిధులు బీఆర్ఎస్ పార్టీ ప్రజాపతినిధులు దానిలో మేమిద్దరం ఎమ్మెల్యేలతో పాటు మాజీ ఎమ్మెల్యే ఇద్దరు చైర్మను తో పాటు మాజీ ఎమ్మెల్సీలతో పాటు మా యొక్క డెలిగేషన్ ఆఫ్ ద బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కలెక్టర్గా కలిగి కలడం జరిగింది ఈ కలెక్టర్గా కలవడం అనేది కొత్త కాదు బీఆర్ఎస్ పార్టీ కలడం కరీంనగర్ యొక్క నగరంతో పాటు కరీంనగర్ జిల్లా సమస్యల గురించి ఇప్పటికే నాలుగు ఐదు సార్లు కూడా కలవడం జరిగింది ఈ నాలుగు ఐదు సార్లు కలిసినా కూడా ఏమాత్రం ప్రభుత్వం నుంచి చలనం లేదు కనీసం చర్యలు తీసుకెళ్ తీసుకోవాలని ఆలోచన ఉండడం మీకు లేరు కలెక్టర్ గారు కూడా ఎన్నో సమస్యలు మీరు దృష్టికి వచ్చిన ఉండగా వారు ప్రభుత్వం తీసుకుపోయారు కానీ ఆ ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకురావడం కానీ ఈ ప్రభుత్వం నుంచి సమస్యలు పరిష్కారం చూడంగా ఏ అమాత్యుడంగా ఏ మంత్రి కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు అంత కన్ఫ్యూజ్ ఉంది కరీంనగర్ జిల్లా అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంది జిల్లా మంత్రి ఎవరు ఉమ్మడి మన ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు ఇన్ఛార్జ్ మంత్రి అత్తలేడు జిల్లా మంత్రులు అత్తలేరు మరి సమస్యలు ఎట్లా పరిష్కారం కావాలి అని చెప్పేసి చాలా ఆవేదనతోటి ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది కళలతోటి కళాకారులతోటి ఎంతో వెలుగుతున్న కరీంనగర్ను అంధాకారం చేసినది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారికి ఇష్టమైన కరీంనగర్ జిల్లా అద్భుతంగా తీర్చిద్దాలని చెప్పేసి వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు కరీంనగర్ మేము డెవలప్ చేస్తే పదహారు నెలల లోపలనే దీన్ని మళ్ళీ పాత కరీంనగర్ను తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చింది ఈరోజు కళా విహీనం చేసింది కళలతోటి కళాకారులతోటి అభివృద్ధితోటి కలకలాడిన కరీంనగర్ను పదహారు నెలలనే కళావిహీనం చేసిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ కళావిహీనంతో పాటు అవినీతిలో నెంబర్ వన్ స్థానాన్ని కూడా తీసుకొచ్చింది ఈరోజు పరిస్థితి మేము వీళ్ళని పెద్ద డిమాండ్ అని చేస్తేలేము కేసీఆర్ గారు ఏదైతే ఆరో శాంక్షన్ చేసిండో దాన్ని కొనసాగింపండి ఆపకండి అని చెప్పి మా యొక్క రిక్వెస్ట్ కొనసాగితే సరిపోతుంది ఇంకో పది సంవత్సరాల అభివృద్ధి జరుగుతుంది కానీ దాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి మేము డెఫినెట్గా ఈరోజు కలెక్టర్ కలిసి తుది నివేదిక ఇవ్వడం జరిగింది ఇవన్నీ సమస్యలు పరిష్కరించండి పరిష్కరించకపోతే మేమే టీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజా ఉద్యమం చేస్తాం కూడా సిద్ధంగా ఉన్నాము అని ఈరోజు లాస్ట్ వార్నింగ్ ఇచ్చుకొని ప్రభుత్వం లాస్ట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది దశల వారీగా ఉద్యమం చేపొస్తాం మొదట ఒక ఈ సమస్య పరిష్కారం కాకపోతే డెఫినెట్గా ఒక ఉద్యమం ఒక ఒక నిరసన కార్యక్రమం కలెక్టర్ వాళ్ళకి ముందు చేస్తాం తదనంతరం కూడా మళ్ళీ కాకపోతే కూడా కొన్ని కొన్ని సమస్యలు మేమే పరిష్కారం చేసుకుంటాం ఎగ్జాంపుల్ కరీంనగర్ నగరంలో ఇంత అద్భుతమైన మట్టిలే రోడ్లు చేస్తే ఈరోజు ఎక్కడెక్కడ మట్టిలు అవ్వేసి డాంబర్ రోడ్లు మొత్తం కూడా మట్టి రోడ్లు పరిచిం ఒకప్పుడు నల్లగా బ్లాక్ డాప్స్ ఉండే కానీ ఈరోజు మళ్ళీ ఎర్రగా మారిపోయే పరిస్థితి బురంతో దాన్ని మొత్తాన్ని కంప్లీట్ చేయాలి చిన్నది పాటల్స్ కంప్లీట్ చేస్తే తవ్వుతాను తవని తవిన తర్వాత పాటల్స్ కంప్లీట్ చేయమని చెప్తే కూడా చేసే పరిస్థితి లేదు వారం పది రోజులు చూస్తాము ఒకరు చేయకపోతే మేమే అవి రిస్టోర్ చేస్తాము బీటీ రోడ్ ఉన్న బీటీ రోడ్ వేసుకుంటాము సీసీ రోడ్ ఉన్న సీసీ రోడ్ వేసుకుంటాము ఆ రోజు సమాధానం చేసి బీఆర్ఎస్ పార్టీ ముందుండటం జరుగుతుంది ఎప్పటికైనా వాళ్ళు తలవంచుకోలేరు ప్రభుత్వం ఈ చిన్న చిన్న పనులు చేయి ఆ రోజు కరీంనగర్ నగరాన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్ కాబట్టి అద్భుతంగా తీర్చాలని చెప్పేసి మట్టి కనబడకుండా రోడ్లు వేసినాం శానిటైజన్ చేసినాం అద్భుత నగరంగా తీర్చుకున్నాం ఎన్ని ర్యాంకులు వచ్చినా నగరం వచ్చింది కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇమ్మీడియట్గా దాన్ని యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం రెండోది సీఎం అసలెన్స్ కింద అరవై ఐదు రోడ్లు ఆ రోజు మేము డిసెంబర్ మాసంలో వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ శాంక్షన్ చేసినాం అరవై ఐదు రోడ్లు స్టార్ట్ చేసినాం చేయగలిని సిస్టాప్ చేసినట్టు ఈ ప్రభుత్వం ఆపేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అరవై ఐదు రోడ్ల పనులు కంకర పోషన్ రోడ్లు అట్లనే ఉన్నాయి దాని ప్రజలు ఇబ్బంది పడుతున్నాం ఆ అరవై ఐదు రోజులు కంప్లీట్ అరవై ఐదు రోడ్లు కంప్లీట్ చేయమంటే సంవత్సరం అరైంది ఇంతవరకు కూడా ఒక్క కూడా ముందుకు వద్ద లేదా ఉన్న రోడ్డు డ్యామేజ్ అయ్యే పరిస్థితి వచ్చింది మేము చాలా రికమెండ్ చేసినాం ఆ కాంట్రాక్టర్కి వచ్చిన డబ్బులు తీసుకొని కాంట్రాక్టర్ పిలువండి పిలిచి కాంట్రాక్టర్లు మాట్లాడండి ఆయన సమస్యలు ఉంటే ప్రభుత్వం తీసుకెళ్ళి సాల్వ్ చేసుకొని ఆ సగం అర్ధాంతంగా ఉన్న నిలిచిన ఆ పనులను కంప్లీట్ చేయమంటే ఈ పట్టించుకునే నాతులు లేదు ఇప్పటికీ ఒక రోడ్డు టాప్ ఉంటుంది దాని పక్కకే ఈ రోడ్ కూడా కంకర తోటి సగం అర్ధాంతంగా రోడ్డును పసికొచ్చింది చాలా ప్రజలు ఇబ్బంది పడుతుండ్రు వర్షాకాలంలో కంప్లీట్ అయ్యకపోతే మళ్ళీ డెంగ్యూ ప్రబలం తెచ్చింది కాబట్టి ఇమీడియట్గా ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి కంట్రెక్ట్ పిలిచి కంట్రెక్ట్ పేమెంట్ ఇచ్చేసి పనులు స్టార్ట్ చేయమని చెప్పి విధంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం పక్కనే మానేర్ నది ఉన్నది కరీంనగర్ అద్భుతంగా నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి డైలీ వాటర్ ఇవ్వాలని చెప్పినాం డైలీ వాటర్తో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఇవ్వాలని చెప్పేసి ఆరు గొప్పగా పథకాలకు నిధులు తీసుకొచ్చి స్టార్ట్ చేసినాం డైలీ వాటర్ కంటిన్యూ అయింది ఐదారు సంవత్సరాలు డైలీ వాటర్ కంటిన్యూ అయింది ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ కంటిన్యూ అయింది కానీ ఈరోజు రోజు ఇప్పుడు ఆరు రోజులైంది ఆరు రోజులైంది రామ్నగర్ ఏరియా ప్రాంతంలో ఆరు రోజులే నీరు రాలేదు ఏంది అని తెలుసుకుంటే సార్ మోటార్లకు కాలిపోయినాయి అని ఒక జవాబు వస్తుంది మోటార్లు కాలిపోయిన పరిస్థితి వచ్చి కాలిపోయిన మోటార్లకు గుంగా రిపేర్ చేసే పరిస్థితి లేదు నేను అడిగిన అడిగితే నా దృష్టికి రాలేదని చెప్పేసి ఇప్పుడు దృష్టి తీసుకెళ్ళాము మేము కరెంటు మోటార్లకు ఎప్పుడైనా కూడా ఎమర్జెన్సీ వర్క్లకు శాంక్షన్ అవసరం లేదు ఇమిడియట్గా ఎవరైనా కూడా చేసుకోవచ్చు ఆరు రోజులే నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు డమ్ యాడ్ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి మేము రెండు మూడు డిమాండ్ చేసినాం నగరం గురించి చూడంగా ఇవన్నీ కూడా సాల్వ్ చేయమని చెప్పినాం కలకలలాడుతుంది ఆడుతుంది కాంతివంతంగా ఉండాలని చెప్పేసి కరీంనగర్లో అద్భుతమైన లైట్లు వేసినాం ఆరు ఎనిమిది నెలలే లైట్లు పోయినాయి లైట్లు కూడా వెలుగుతలేవంటే లేవంటే కాదు నా కాంట్రాక్ట్ అత్తలు వేడిస్తాం సప్లై అవుతారని జవాబు వస్తుంది ప్రభుత్వం నుంచి పది సంవత్సరాలు మేము అభివృద్ధి చేసినాం రాత్రి కరెంట్ పలు పోతే పొద్దున కరెంటు పెట్టుకుని కలకాల కరీంనగర్ మేము చూసాం కానీ ఈరోజు కళా విహీనమైంది ఏది లైట్లు అంటే లైట్ సప్లై అయితే లేని ఆన్సర్ వస్తుంది ఎంత దుర్మార్గమైన పరిస్థితి నలభై ఐదు రోజులే నాలుగు నెలలే ప్రాంతాలైతే లైట్లు వెలుగుతలేవు కాబట్టి వెనువెంటేనే ఆ లైట్ల ఉండగా తెప్పివ్వమని చెప్పినాం యుద్ధ ప్రాంతం తిప్పి చెప్పినాం ఇది రెండోసారి పండుగ చేసినాం అయినా కరీంనగర్లో ఇచ్చే పరిస్థితి లేదు నెంబర్ మూడోది ఇక్కడ నుంచి సిరిసిల్ల వరకు కూడా మనం అద్భుతమైన రోడ్లు వేసినాం ఆ లైటింగ్ చేసినాం గ్రాండ్ ఫ్యాక్టరీ ఆ లైట్లు పెరుగుతలు లైట్లు తెప్పించే దుస్సి ఈ ప్రభుత్వం దగ్గర లేదు దాని కనీసం రివ్యూ చేసేదానికి అవకాశం కూడా లేదు కేబుల్ బ్రిడ్జ్ సౌత్ ఇండియాలో ఫస్ట్ కేబుల్ పెట్టినాం కలకలలాడిన కేబుల్ బ్రిడ్జికు అంత విహీనమైంది డైనమిక్ లైటింగ్ సిస్టమ్తో పెట్టినాం నెంబర్ ఉండాలని చెప్పేసి ఒక్క డైనమిక్ ఒక్క లైట్ కూడా గెలుగుతలేదు ఏంటంటే డిపార్ట్మెంట్ ప్రాబ్లం ఉంది నేను ఏమంటున్నా అంటే మేము మంత్రిగా ప్రభుత్వం ఉన్నప్పుడు నెల రోజులకోసారి రివ్యూ మీటింగ్ పెట్టి అన్ని సమస్యలు పరిష్కరించి ఎక్కడ డిపార్ట్మెంట్ ప్రాబ్లం ఉంది ఎవరి దగ్గర ప్రాబ్లం ఉందని చెప్పేసి సాల్వ్ చేసుకొని ప్రభుత్వం అద్భుతం అభివృద్ధి తీసుకొని నడిపించాం ఇక్కడ రివ్యూ మీటింగ్ లేదు ఎవరు మీటింగ్ పెట్టాలో ఏ మంత్రి పెట్టాలో తెలియదు అందుకే ఫైల్ డిమాండ్ చేసి కలెక్టర్ను డిఆర్సీ మీటింగ్ పెట్టండి డిస్టిక్ రెవెన్యూ సదస్సులో ఉంటుంది డిస్టిక్ రివ్యూ కమిటీ పెట్టుకొని దాకా మేము రివ్యూ చేద్దాం పద్దెనిమిది నెలల ఒక్క డిస్టిక్ కలెక్టర్ తోటి మన ఇన్ఛార్జ్ మంత్రి కూడా రివ్యూ పెట్టిన పరిస్థితి లేదు గతంలో చూస్తే మేము ఒక మీటింగ్ నుంచి శాంత దాకా ఉంటే జిల్లా సమస్యలన్నీ పరిష్కారం అవుతుండే సమస్యలు ప్రభుత్వంతో తీసుకెళ్తున్న సమస్యలు అవుతుండే కానీ పద్దెనిమిది నెలలే జిల్లా రివ్యూ లేవు రూపాయి శాంక్షన్ లేదు అడిగినందుకు ఎవడు దృక్పథలేడు ఆ పరిస్థితి ఈ కరీంనగర్ నగరానికి దాపరించిన పరిస్థితి అంటే చాలా బాధకరతం కలక తెలంగాణలో కలకాడిన కరీంనగర్ను కళా వైహీనం చేసింది ఇవి జనరలైజ్ పాయింట్ ఇంకా ప్రధానమైన అంశాలు ప్రధానమైన అంశాలు మేమందరం డిస్కస్ చేస్తే కొంత మాట్లాడుతున్నాం ఇందిరామైన్లు ఇందిరామైన్లు ఇలా ఎంత దౌర్భాగ్యం అంటే జీవో నెంబర్ సెవెన్ భవిష్యత్ మేము కంటిన్యూ చేస్తాం జీవన్ నెంబర్ సెవెన్ ప్రకారము కలెక్టర్ గారు బెనిఫిషరీ సెలెక్ట్ చేసుకుని ఇంద్రామీళ్ళకి శాంక్షన్ ఇవ్వని చెప్పిండు కరీంనగర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ లో చూస్తున్నాం కరీంనగర్ కాన్ఫరెన్స్లో ప్రజాపాలన పెట్టినరు బెనిఫిషరీ శాంక్షన్ లిస్టు అనౌన్స్ చేసుకున్నారు తీసుకుపోయి కలెక్టర్ గారు లాగిన్లో ఉన్నది అప్పుడు కరీంనగర్ ఇన్ఛార్జ్ ఏ మహాన్ బాడు ఉన్నా కరీంనగర్ ఇన్ఛార్జ్ సస్పెండ్ అయ్యిండు సస్పెండ్ కొత్త ఇన్ఛార్జ్ కోసం చూసి ఆయన ఇవన్నీ ఇప్పుడు క్యాన్సల్ అని చెప్తున్నారు ఇప్పుడు రాత్రి రాత్రి క్యాన్సల్ అని చెప్తున్నారు ఆ బెనిఫిషరీ లిస్ట్ మొత్తం లాగిల్లో నుంచి ఇంతవరకు శాంక్షన్ కాలేదు అది క్యాన్సల్స్ చేసి కొత్త ఇన్ఛార్జ్ వస్తాడు కరిమినల్ కాన్స్టెన్స్కి ఆయన ఒక లిస్ట్ ఇస్తారట మరి ఆయన ఎవరు లిస్ట్ ఇస్తాడు మేము డిమాండ్ చేసినాం ప్రజాపాలన ఏదైతే అర్హులైన లిస్ట్ ఉన్నదో దాన్ని మీ లాగిల్లో ఉన్నది ఈరోజు రేపు శాంక్షన్ చేయండి శాంక్షన్ చేసి ప్రతి గ్రామంలో లిస్ట్ అర్వన్ చేయండి ఇగో ఇది ప్రజాపా ఇది ఒక బెనిఫిషరీ లిస్టు అని ఆ లిస్టులో మరి ఏ ఇన్ఛార్జీ పేరు ఇస్తాడో ఏ ఇంద్రమ్మ కమిటీ ఇస్తాడో ఏమి ఇస్తాడో కానీ మొత్తానికైతే బ్రైబులు తీసుకొని ఈరోజు లంచాలు తీసుకొని ఈరోజు ఇంద్రమ్మ బెనిఫిషరీ ఇచ్చే ప్రయత్నం చేస్తుండ్రు కబద్దార్ మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం ఒకవేళ అనార్హుని గిటా ఇచ్చి అర్హుల ఉన్న లిస్ట్ దగ్గర పేరు చేస్తే డెఫినెట్గా మీకు మూల్యం తప్పది చెల్లిస్తాము గ్రామాలలో కూడా మీకు రానిచ్చే పరిస్థితి లేదు అందుకే మేమేమంటున్నాం మీకు వచ్చిన లిస్ట్ల బెనిఫిషరీ లిస్ట్ ఎంత మీరు ఎంతమందికి అనౌన్స్ చేసి అనౌన్స్ చేసిన పేర్లు ఇప్పుడు కూడా ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇది జిల్లా అంతర్డంగా ఇదే పరిస్థితి కాబట్టి మా యొక్క ప్రధాన డిమాండ్ ఇందిరమ్మ ఇళ్ళ బెనిఫిషరీ ఏదైతే గవర్నమెంట్ జియో ప్రకారం ఉండదో అర్హులైన వారికి మాత్రమే అర్హులైన వారికి మాత్రమే కేటాయించాలి అనర్హులకు తే మాత్రం డెఫినెట్గా ప్రజా ఉద్యమం తప్పదని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం హెచ్చరిస్తున్నాం డిజన్ వైజ్ ఎన్ని చేసినారు మీరు ఆ లిస్ట్ ఎంతమంది వచ్చింది ఎన్ని ఇస్తారు ఎన్ని బెనిఫిషరీ లిస్ట్ ఫైనల్ చేసారు ఎన్ని ఇస్తా అనుకుంటున్నారు ఒకటి ఎల్వన్ వన్ అంటున్నారు ఎల్ టూ అంటారు ఎల్ త్రీ అంటారు ఎల్ అంటే నీకు భూమి ఉండి లేకపోతే ఇస్తా అంటుండ్రు ఎల్ టూ అంటే నీకు భూమి లేదు లేదంటే ఎలువనికే ఇంకా దిక్కు లేదు ఎల్ టూ ఎల్తు ఎప్పుడు ఇస్తావు అని డిమాండ్ చేస్తున్నాం సో ఇవన్నీ కూడా డెఫినెట్గా ప్రజల పక్షాన ఉంటాం ప్రజల పక్షాన ఉండి మేము పోట్లాడుతాం మేము దళిత బంధు ఇచ్చినాం సాచ్యురేషన్ మోడ్లో ఇచ్చినాం కళ్యాణ్ లక్ష్మి ఇచ్చినాం ఏ ప్రభుత్వం అని చెల్లె ఏ పార్టీ అని చూడాలి అందరికీ ఇచ్చుకుంటే విన్నాం సాచ్యురేషన్ మోడ్లో అట్లానే ఇందిరామ కూడా ఏ పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చే బద ఎక్కడ తెలంగాణలో తెలంగాణ బిడ్డగా మార్చి ఇవ్వాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్ చేస్తున్నాం ఇది రేషన్ కార్డ్స్ ఎన్ని వచ్చినో తెలువది అందరికీ ఇస్తా అంటారు ఈ రోజు కూడా రేషన్ కార్డు ఒక్కటి ఇవ్వాలి ఈ రోజు కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వాలి వేయాలి ఏదో కాలయాపన చేస్తూ ఉన్నారు కరీంనగర్ జిల్లాలో ఎన్ని రేషన్ కార్డు అప్లికేషన్ ఇచ్చిండవు ఎంతమందికి ఇచ్చినావు ఎంతమంది బెనిఫిష లిస్ట్ అనౌన్స్ చేయమంటే అనౌన్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మా డిమాండ్ ఎంతమంది రేషన్ కార్డు ఇస్తున్నావో అనౌన్స్ చేయి ప్రజాపాలన తీసుకున్నది అనౌన్స్ చేసి ఈరోజు మీరు అక్కడ బోర్డు పెట్టండి మాకు నిన్న తెలిసింది ప్రజాపాలన మొత్తం కూడా మీ అందరికీ రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళే కొట్టుకున్నారు ఇవన్నీ ఇప్పుడు క్యాన్సిల్ అంటారు మళ్ళీ ఏం చేసారు ఆన్లైన్లో అప్లై అయ్యేమన్నారు ఆన్లైన్ అప్లై ఇస్తామని చెప్పి మళ్ళీ కొత్త ఊరు పెడుతున్నారు కన్ఫ్యూజ్ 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 చేసి మొత్తానికి అయితే ప్రజలను మొత్తం అన్యాయం చేస్తున్నారు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం రేషన్ కార్డులు ఎన్ని అప్లికేషన్కి వచ్చినాయి ఎంతమందికి ఇచ్చినావో బహిర్గతం చేయాలి శ్వీతపత్రం చేయాలి అందరికి అర్హులకి ఇవ్వాలని చెప్పి మా ప్రధాన డిమాండ్ ఉన్నది ఇంకొకటి మెర్జుడు విలేజెస్ ఎవడు కలుపుకున్నాడు మిమ్మల్ని ఎందుకు కలుపుకున్నావు కరీంనగర్ కార్పొరేషన్ మెర్జు విలేజ్ వాళ్ళు వాళ్ళు పోయే పరిస్థితి లేదు అక్కడికి అధ్వాన మురికి కంపులాగా మారిపోయింది ఒక నాయకుడు లేడు ఒక అధికారి లేరు ఒక శానిటేషన్ లేదు ఒక లైటింగ్ లేదు నా యొక్క గ్రామ పంచాయతీ నిధులు వస్తలేదు నా మున్సిపల్ నిధులు వస్తే లేదు రెండు కాకుండా ఆ యొక్క కంపు కొట్టే పరిస్థితి వచ్చేది ఎమ్మీడియట్గా మీరు ఒక స్పెషల్ ఆఫీస్ పరిపాలన చేసుకొని మీరు ఆ బిర్జింగ్ విలేజెస్లో ఉన్న విధంగా మీరు డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మొత్తం లైటింగ్తో పాటు శానిటేషన్ హరిస్తవర్షమైంది ఇక నేను అంత మంచి అద్భుతమైన ఐలాండ్స్ డిజైన్ చేసుకున్నాను మన ఐలాండ్స్ చూసి ఎంతోమంది బృందలబెందు రాష్ట్రం మొత్తం వచ్చి సెల్ఫీ తీసుకుంది ఇప్పుడు సెల్ఫీ తీసుకుంటారే వంగిపోయినాయి కూలిపోయినాయి మొత్తం అధ్వాన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు కాబట్టి కరీంనగర్ యొక్క సుందరీకరణ కంటిన్యూ చేయండి లక్షల కోట్లు మీరు ఖర్చు లేదు మేము తెచ్చిన దాన్ని మీరు కంటిన్యూ మెయింటైన్ చేయమని చెప్పేసి మా ప్రధాన డిమాండ్ ఉన్నది ఇంకా మిగతా వర్క్ చూడంగా అన్ని క్యాన్సిల్ చేసారు ఎస్డిఎఫ్ మీద తెచ్చిన మొత్తం క్యాన్సల్ చేసారు కక్ష సాధింపుతూరండి ఇక మేము ఏ శాంక్షన్ చేస్తారో క్యాన్సిల్ చేసుకొని పెట్టే పరిస్థితి వచ్చింది కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈ సమస్యలను ఇప్పుడు మేము దృష్టి తీసుకొచ్చినాము అంచెల వారిగా దశల వారీగా డెఫినెట్గా ప్రభుత్వం మీద మేము ఒత్తిడి తీసుకొస్తాము డెఫినెట్గా మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది చేసేసి ప్రజలకు ఏదో సమస్యలు ఉందో అది ఇంద్రా మిల్ కానీ లేకపోతే రేషన్ కార్డ్స్ కానివ్వండి లేకుంటే డెవలప్మెంట్ వర్క్స్ కానీ వాటర్ కానీ లైటింగ్ కానీ ఏ సమస్య ఉన్నా ప్రజల పక్షాన ఉంటాము పోరాటం చేస్తాము ప్రభుత్వం నిలయిస్తాము కాబట్టి ఇప్పటికే తేరుకోండి ప్రజా ఉద్యమాలు చేయకముందే మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్తున్నాను మేము మున్సిపల్ కమిషన్ కూడా మీరు హెచ్చరిస్తున్నాం మున్సిపల్ కమిషన్ ఆఫ్ కరీంనగర్ ఏం చేస్తున్నావు అసలు నువ్వు ఏం నడుస్తుంది ఏం చేస్తున్నావు ఏం వర్క్స్ నడుతున్నాయి అక్కడ తిరుగుతుండ్రా ఫీళ్ళ సామాజిక తిరుగుతుండ్రా కంప కొడుతుంది కరీంనగర్ నగరం తిరగండి ప్రజలల్లో మధ్యకు తిరగండి శాంక్షన్ చేసుకోండి నేను ఒక మంత్రిగా నేను టౌన్ తిరిగిన మీరు అధికారులు తిరిగే పరిస్థితి లేదు ఒక పని చేస్తే ఆరు నెలల పని కాకపోతే ఇట్లా ఒక మోటార్ కాలిపోతే ఆరు రోజు దాకా మోటరు కాడకపోతే ప్రజలు చదువుతారు నువ్వు డైలీ వాటర్ ఇస్తలేవు ఆరు రోజులు వాటర్ ఇస్తావు ఏంది పరిస్థితి ఏం చెప్తున్నావు అధికారులు అధికారం నడిపే ప్రభుత్వం అధికారి కూడా లేడు ఒక ప్రతి ప్రజాపతి కూడా లేడు అంత విచ్చలి విడితనంగా ఉన్నది ఈరోజు అయోమయంలో అనాథగా మార్చే పరిస్థితి వచ్చింది కాబట్టి డెఫినెట్గా కలకల్లాడుతున్న కరీంనగర్ యథాస్తి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం కాబట్టి మిమ్మల్ని డెఫినెట్గా మెడల్ అంచనా పనిచేయించుకుంటాం కాబట్టి మేమందరం జిల్లా పార్టీ ఇప్పుడు మళ్ళీ మీటింగ్ పెట్టుకున్న తర్వాత